బ్రహ్మర్షి పితామహ పత్రిజీ దివ్య ఆశయాలతో స్వర్ణమాల పత్రి అమ్మ ఆధ్వర్యంలో సుదర్శన చక్రం, ధ్యానం, యాగం మహోత్సవాలను సోమవారం నుంచి ఐదు రోజుల పాటు నిర్వహిస్తున్నట్లు ప్రతి పత్రిజీ మహిళా చైతన్య కమిటీ ప్రతినిధులు శైలజ, సుష్మా చెప్పారు. గౌతమ ఘాట్ వాకర్స్ అసోసియేషన్ సహకారంతో ఘాట్లోనే ప్రతిరోజు తెల్లవారుజామున ధాన్యంతో పాటు మొదలైన రాత్రి తొమ్మిది గంటల వరకు కార్యక్రమాలు జరుగుతాయని చెప్పారు. గౌతమ ఘాట్లో ఆదివారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడారు. శ్వాస మీద దృష్టి నిలిపి ధ్యానం చేస్తే ఆరోగ్యం, ఆనందం, బ్రహ్మానందం పొందుతామని శైలజ చెప్పారు. గత పద్దెనిమిది ఏళ్లుగా తాము చేస్తున్నామన్నారు. ప్రపంచమంతా శాకాహార జగన్, ధ్యాన జగత్, పిరమిడ్ జగత్ కావడానికి మహిళా చైతన్యం ముందడుగు వేయాలన్నారు. కుటుంబంలో మహిళ ధ్యానం చేస్తే ఆ కుటుంబం అంతా ఆచరిస్తుందని, అన్ని కుటుంబాల్లో ఇలా జరగాలని ఉద్దేశంతో ఈ ఐదు రోజుల కార్యక్రమానికి అందరూ రావాలని ప్రచారం చేస్తున్నామన్నారు.
ఇక్కడికి వచ్చిన కార్యక్రమంలో పాల్గొనాలని మీ ప్రెస్ మీడియా వాళ్ళకి కూడా మేము హృదయపూర్వకంగా ఇక్కడ రావాలని మరి పత్రిజీ మహిళా చైతన్యం కోరుకుంటున్నామండి. మీరందరూ తప్పనిసరిగా రండి సార్. ఇది మా ప్రోగ్రాం.
ఓకే.
స్వర్ణమాల పత్రియమ్మ ఆధ్వర్యంలో జరుగుతున్న పత్రిజీ మహిళా చైతన్యంతో సుదర్శన చక్ర జ్ఞాన ధ్యాన యాగం జరుగుతుందండి. మరి దానికి గాను ఫిబ్రవరి ఇరవై నాలుగవ తేదీ ఉదయం ఐదు గంటల నుంచి ఇరవై ఎనిమిదో తారీఖు సాయంత్రం ఐదు గంటల వరకు ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయండి. మరి ఎంతో మంది గురువులు, హిమాలయ యోగ గురువులు, మరి P M C senior master pyramids masters కూడా ఎంతో మంది గురువులు వచ్చి వాళ్ళ జ్ఞానాన్ని మనకు అందించడానికి ఇక్కడికి వస్తున్నారండి. మరి హిమాలయ యోగులు శ్రీ శ్రీ నిత్య విద్యానంద భారతి స్వామీజీ గారు, శ్రీధర్ యోగి యోగిజీ స్వామీజీ గారు, ప్రభాకర్ యోగిజీ స్వామీజీ గారు, భిక్షమయ్య గురూజీ గారు, మరి సీనియర్ పిరమిడ్ మాస్టర్స్ కూడా రామ్ లక్ష్మణ్ మాస్టర్స్, మనకు ఎంతో మంది గురువులు ఇక్కడికి వచ్చి వాళ్ళ ధ్యానాన్ని మనకు అందిస్తున్నారండి. మరి ఈ కార్యక్రమంలో సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఉంటున్నాయి. మరి అందరూ తప్పకుండా విచ్చేసి ఈ ధ్యానాన్ని మనం అందుకుందామని కోరుకుంటున్నామండి. Thank you అండి.
బా ముప్పై నిమిషాల్లో చెప్పారు.
రెండు వేల ఒకటి నుంచి లక్ష్మీ గురి దగ్గర నేర్చుకున్నాను. ఇప్పుడు ఇవాళ ఇరవై మూడు సంవత్సరాలు నేను ఎలా ఉన్నంటే నాకు కేవలం ఆ ధ్యానం మీదే మసులుతున్నాను కాబట్టి డెబ్బై మూడు సంవత్సరాలు వచ్చిన ఈ ప్రకారం ఉండగలుగుతున్నాను. పోతే ధ్యా ధ్యానం గురించి ముందు చెప్పిన వారంతా చెప్పారు. ప్రతి ఒక్కళ్ళు చిన్న వయసు నుంచి ధ్యానం నేర్చుకుంటేనే అందరికి ఉపయోగం. దానివల్ల ఆరోగ్యం చేకూరుతుంది. ఇప్పుడు ఎటువంటి ఇబ్బంది ఉండదు. ముందు మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. మనసు ప్రశాంతి ముందు సగం ఆరోగ్యానికి కారణం. పోతే పిరమిడ్ ధ్యానం అనేది బయట ధ్యానం చేస్తే ఒక గంట చేస్తే ధ్యానం చేస్తే గంట చేసేది మూడు గంటలు చేసినట్టు ఫలితం అవుతుంది పిరమిడ్ ధ్యానం అయితే. బయట గంట, పిరమిడ్ ధ్యానం అయితే మూడు గంటలు. ఇప్పుడు మొన్న మధ్య ఇక్కడ పిరమిడ్ నిర్మాణం గురించి తిరిగామండి. స్థల సేకరణ చేస్తూ చూస్తున్నాము. గవర్నమెంట్ కూడా ప్రయత్నం అవుతుంది. మీ వీరు శైలజ గారు బాగా ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడ కూడా పిరమిడ్ కట్టి మొత్తం అందరికీ ఆరోగ్యం చేకూర్చాలని, రాజమండ్రి మొత్తం అంతా ధ్యానంలో దింపాలని వారి సంకల్పం. ఆ ప్రకారం చేయాలని చెప్పి గవర్నమెంట్ కూడా సహకారం చేస్తే పిరమిడ్ కట్టాలని చెప్పి ఆలోచనతో ఉన్నామండి అందరం కలిపి. Thank you, thank you very much sir.
నా పేరు అశ్వత్ నారాయణ. నేను గత పదమూడు సంవత్సరాలుగా ధ్యానం చేస్తున్నాను సార్.
నా జీవితంలో ధ్యానం అన్నది ఒక గొప్ప మైల్ మైల్ రాయిలాగా నిలిచింది. సో ఒక మెడిటేషన్ అనేది ఎంత ఇంపార్టెంట్ అంటే ఒక మనిషి జీవితాన్ని మార్చేసే శక్తి ధ్యానానికి ఉంది. ఈ ప్రోగ్రాం యొక్క ఈ పత్రిజీ మహిళా ధ్యాన మహాయాగం ఫిబ్రవరి ఇరవై నాలుగు నుండి ఇరవై ఎనిమిది దాకా ఐదు రోజులు జరగబడుతుంది. ఈ ప్రోగ్రాం యొక్క ముఖ్య అంశం అంశం ఏమంటే ధ్యానం అనేది ప్రతి ఒక్కరికి అందించాలనేది మా ఉద్యమం, అది మా ఉద్దేశము. సో ఈ ధ్యానము ఎవరు చేయాలంటే ఐదు సంవత్సరాల వయసు నుండి ముసలి వాళ్ళ వరకు అందరు చేయాలి, అందరూ ప్రతి ఒక్కరు చేయాలి. అయితే స్పెసిఫిక్గా యూత్కి ఏ విధంగా ఉపయోగపడుతుందని చెప్తాను సార్. ఒక రెండు మూడు పాయింట్స్ చెప్తాను. మనము స్టడీస్ చిన్నపిల్లల నుండి యూత్ వరకు ప్రతి ఒక్కరు ఎందుకు ధ్యానం చేయాలంటే, ఈ మధ్యకాలంలో మీరు ఎంతోమంది చూసింటారు, స్టూడెంట్స్ వాళ్ళు స్కూల్లో పెట్టే ప్రెషర్స్ తట్టుకోలేక సూసైడ్ సంఖ్యలు ఎక్కువ పెరిగిపోతున్నాయి. అంటే లోపల ప్రెషర్స్, టెన్షన్స్, భయము, ఆందోళన ఎక్కువ ఉంటుంది. ఆ అటువంటి ఆందోళన నుండి యూత్, చిన్నపిల్లలు వాళ్ళని వాళ్ళు రక్షించుకోవాలి. వాళ్ళకి మెడిటేషన్ అనేది చాలా చాలా హెల్ప్ అవుతుంది. మీరు స్కూల్ ఏజ్ నుండి ధ్యానం కనుక మీ జీవితంలో అలవరి అలవరించుకుంటే జీవితంలో ఎదుర్కొనే ఎటువంటి ప్రెషర్స్ అయినా, ఎటువంటి టెన్షన్స్ అయినా, మారిన కాలంలో చాలా డిస్ట్రాక్షన్స్ ఉన్నాయి. అటు అటువంటి వాళ్ళకి మన మెడిటేషన్ అనేది చాలా హెల్ప్ అవుతుంది సార్. సో అందుకనేసి ఇక్కడికి వస్తే ఈ ఐదు రోజులు మనము ప్రతి ఒక్కరికి ఉచితంగా ధ్యానం ఎలా చేయాలి, సరైన ధ్యానం ఎలా చేయాలి, ఆనాపానసతి ధ్యానము ఒకరి జీవితంలో ఎలా ఉప ఉపయోగపడుతుంది, ఆ ధ్యానం ఎలా చేయాలి, రోజుకి ఎన్ని గంటలు చేయాలి, ఆర్థిక సమస్య ఉన్నా, ఆరోగ్య సమస్య ఉన్నా, ఎటువంటి సమస్యలు ఉన్నా ధ్యానం ద్వారా దాన్ని ఎలా పరిష్క పరిష్కరించుకోవాలి, ఆ ధ్యానం మనకు ఎలా తోడ్పడుతుంది అనే సంక అనే విషయాన్ని అనే విషయం మీద అందరికీ ఎడ్యుకేట్ చేయబడతాం సార్. సో ఇది మా యొక్క సంకల్పము. సో ఈ యొక్క ప్లాట్ఫామ్ ఒక ఈ యొక్క ప్లాట్ఫామ్ యొక్క సపోర్ట్ ద్వారా ఈ ప్రోగ్రామ్కి మీ ఇంట్లో చిన్న పిల్లలు, యూత్ యూత్ ఏజ్లో ఉన్న వాళ్ళు దయచేసి ఈ ప్రోగ్రామ్కి వచ్చి మెడిటేషన్ అనేది నేర్చుకుని వెళ్ళండి sir. Thank you so much.
నా పేరు కృష్ణ, ఇక్కడ అన్నదానం చేయను. నే మా ప్రెసిడెంట్ గారు ఊళ్ళో లేకపోవడం వల్ల నన్ను పంపించడం జరిగింది. ఇక్కడ గౌతమి ఘాట్లో ఈ పిరమిడ్ సంస్థ ఈ ధ్యానం పెట్టడం చాలా సంతోషం. ఎందుకంటే ఇది నలుగురికి ఉపయోగపడేది. నిజంగా ఇప్పుడున్న ఒడిదుడుకులు అవ్వచ్చు, ప్రతి మనిషికి ఏయో ప్రాబ్లమ్స్ ఉంటూనే ఉన్నాయి. సో ఈ ధ్యానం చేయడం వల్ల చాలా మంచిది, అందరికీ ఉపయోగపడేది. అలాగే మా ఘాటుకు కూడా చాలా ఉపయోగం. ఎందుకంటే ఇక్కడ అన్నీ కూడా యోగా ఫ్రీ, ప్రతి సోమవారం అన్నదానం ఫ్రీ, అన్న అన్నప్రసాదం ఫ్రీ, అలాగే <clears throat> gym free అండి. ఇక్కడంతా ఈ ఈ ఘాట్లో Gautami Ghat walkers and yoga welfare association సభ్యులందరికీ, ఆ సభ్యులందరూ కూడా ఈ ఈ కార్యక్రమానికే కాదు, ఏ ఇక్కడ ఏం చేసినా అందరూ కూడా సపోర్ట్ చేస్తారు. అంతేకాకుండా మా శ్రీ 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 ఓంకారేశ్వర స్వామి వారి సన్నిధిలో ఈ ధ్యానం జరగడం, ఈ పిరమిడ్ జరగడం మాకు చాలా సంతోషం. అంతే ఇంకోటి విషయం ఏంటంటే నూట ఎనిమిది బిందెల అభిషేకం కూడా జరుగుతుందండి. గోదావరి మరి ఎక్కడా లేని విధంగా గోదావరి జలంతో నూట ఎనిమిది బిందెల అభిషేకం చేసుకుంటున్నారు, చాలామంది చేసుకుంటున్నారు. అలాగే ఆ చేసుకోవడం వల్ల వాళ్ళకి కూడా చాలా మంచి జరుగుతుందండి. అలాగే ప్రతి ఒక్కరు కూడా అన్నప్రసాద వితరణ కూడా ఇక్కడే జరుగుతుంది. అదే కాకుండా ప్ర కార్తీక మాసంలో నెల వన్ నెల నెల కూడా చాలామంది సుమారు దగ్గర దగ్గర పదివేల మంది దర్శనం చేసుకుంటారండి. అలాగే ప్రసాద ప్రసాద వితరణ కూడా జరుగుతుంది. అంతేకాకుండా ప్రతి మాస శివరాత్రికి ప్రతి నెల మాస శివ స్వామివారి శివ కళ్యాణం జరుగును. అంతేకాకుండా రేపు ఇరవై ఆరో తారీఖు మహాశివరాత్రి సందర్భంగా నూట ఎనిమిది మంది దంపతులతో శివ కళ్యాణం జరుగునండి. ఇది కూడా మా నార్మల్గా రెండు వందల రూపాయల టికెట్, కానీ మన ఎక్కడా లేని విధంగా మేము ఈ ఘాటు ఘాట్లో జరుగుతుందండి. అంతేకాకుండా రెండోది ఈ పిరమిడ్ జరగడం కూడా మాకు చాలా సంతోషం అండి. Thank you so much sir. మీరు.
నా పేరు శైలజ, మాది రాజమండ్రి. శ్వాస మీద ధ్యాస ఆనాపాన సతి ధ్యానం నేను పద్దెనిమిది సంవత్సరాల నుంచి ధ్యానం చేస్తున్నామండి. అలాగే ఈ ధ్యానం ద్వారా ఎంతో ఆనందాన్ని, ఆరోగ్యాన్ని, బ్రహ్మానందాన్ని టేస్ట్ చేసాము. ఈ ఈ ధ్యానంలోకి వచ్చిన తర్వాత ఇది ప్రజలందరికీ అందాలి. ఏ వ్యక్తికి మన ఆలోచన వల్లే రోగాలు వస్తున్నాయి అనే విషయాన్ని మేము ఈ ధ్యానం ద్వారా తెలుసుకున్నామండి. కాబట్టి ప్రతి వ్యక్తి ధ్యానం చేయాలి, ఆరోగ్యంగా ఉండాలి, ఆనందంగా ఉండాలనే ఎజెండాతో మరి శివరాత్రి సందర్భంగా సుదర్శన చక్ర ధ్యాన చక్ర యాగం చేస్తున్నామండి. ఐదు రోజుల కార్యక్రమం అండి. రాజమండ్రి అంతా కూడా ప్రతి ఇంటి ఇంటా కూడా ఈ ధ్యానం చే తెలియాలి. ఇంట్లో ఒక స్త్రీ ధ్యానం చేసిందంటే ఆ ఇల్లంతా ఆనందంగా ఉంటుంది అనే ఒక నివాదాన్ని తీసుకెళ్తున్నాం సార్. ఇంటింటా ధ్యాన ప్రచారం, శాకాహారం గురించి, శాకాహారం వల్ల ఎంతో అనారోగ్యాలన్నీ కూడా పోగొట్టుకుంటాం, శాకాహారం వల్ల ఆనందాన్ని, ఆరోగ్యాన్ని ఎలా పొందుతాం అనే దానితో, అలాగే పిరమిడ్ శక్తి, పిరమిడ్లో కూర్చుని ధ్యానం చేయటం వల్ల ఎంత స్పీడ్గా మనలో హెల్త్ ప్రాబ్లం క్యూర్ చేసుకోవచ్చు, అలాగే మరి ధ్యానం వల్ల కూడా ఎంతో ఆనందం పొందొచ్చు అని శాకాహార జగత్, ధ్యాన జగత్, పిరమిడ్ జగత్ అని ఈ మూడు ఎజెండాస్ని మేము ముందుకు తీసుకెళ్తున్నామండి. మాది పిఎస్ఎస్ఎం పిరమిడ్ సొసైటీ మూవ్మెంట్ అండి. మాది బ్రహ్మర్షి పితామహ పత్రిజీ స్వర్ణమాల పత్రి అమ్మ ఆధ్వర్యంలో మరి ఈ కార్యక్రమం చేస్తున్నామండి. ఈ ఈ కార్యక్రమాన్ని కూడా పత్రిజీ మహిళా చైతన్యం మహిళలందరూ కూడా రాజమండ్రి అంతా ధ్యానమయం అవ్వాలి, రాజమండ్రిలో ఒక ధ్యాన మందిరం కట్టాలి అని గట్టి నివాదం తీసుకున్నామండి మేమందరం. దాని నిమిత్తం మేము ఇరవై ఒక్క రోజులు మేము శాకాహార ర్యాలీలు ఈ ప్రతి ఏరియాలో కూడా మేము ఉన్న ముప్పై మంది అవని నలభై మంది అవనండి, ప్రతి ఒక్కరూ ఒక మిలిటరీ లాగా పనిచేశారండి. ఇక్కడ ఉన్న ప్రతిజీ మహిళా చైతన్యం టీం అందరూ కూడా ప్రతి ఇంటికి వెళ్ళి, అమ్మ నీకు ఎటువంటి అనారోగ్యాలు ఉన్నా, ఎటువంటి హెల్త్ ప్రాబ్లం ఉన్నా, ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా ధ్యానం చేయండి, దీంట్లో రూపాయి ఖర్చు లేదు, శ్వాసను గమనించు, నీ శ్వాసను నువ్వు గమనించడం ద్వారా ఆరోగ్యం పొందొచ్చని ప్రతి ఇంటింటికి వెళ్ళి మేము యాభై ఒక్క వార్డులు పూర్తి చేసామండి ఇరవై ఒక్క రోజులో. అలాగే మరి ఇప్పుడు ఈ గౌతమి ఘాట్లో, ఇక్కడ ఇస్కాన్ ఈ గౌతమి ఘాట్లో కూడా యాగం పెట్టామండి. ఐదు రోజుల కార్యక్రమం రెండు వేల మందితో ఇక్కడ రోజు జరిగే కార్యక్రమాలు నిత్య అన్నదానం అండి. సుదర్శన సుదర్శన చక్ర జ్ఞాన యాగం అండి. శివరాత్రి ధ్యాన ధ్యాన మహోత్సవాలండి. ఐదు రోజుల కార్యక్రమం ఇది. ఇరవై నాలుగో తారీఖు నుంచి ఇరవై ఎనిమిదో తారీఖు దాకా ఐదు రోజులు కంటిన్యూగా ఈ కార్యక్రమం జరుగుతుందండి. రేపు ఉదయం పది గంటల నుంచి జ్యోతి ప్రజ్వలతో స్టార్ట్ అవబోతుంది ఇక్కడ యాగం. అలాగే మనకి రోజు కూడా గురువులు ఎంతో మంది హిమాలయ గురువులు, ఆ తర్వాత ధ్యానం గురించి, అలాగే శాకాహారం గురించి, పిరమిడ్ శక్తి గురించి ఎంతో మంది గురువులు చెప్పడానికి రోజు వస్తున్నారండి. ఈ ఐదు రోజుల కార్యక్రమం కూడా తెల్లవారుజామున ఐదు గంటల మెడిటేషన్ నుంచి రాత్రి తొమ్మిది గంటల దాకా కంటిన్యూ కార్యక్రమాలు, సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతాయండి. ఇక్కడ మా పత్రిజీ, మా గురువైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ మాకు ఇచ్చిన ఎజెండాస్ రెండే అండి. ఎక్కడ నువ్వేం చేసినా నిత్య అన్నదానం జరగాలి. అది ధ్యానం చేసేవాడా బయటవాడా సమస్య లేదు. ప్రతి ఒక్కరికి ఆకలి సమయంలో వచ్చినప్పుడు అన్నం పెట్టాలి అనేది మాకు నేర్పించారండి మా పత్రి సారు. అదే దృష్టిలో పెట్టుకుని మేము ఈ ఐదు రోజులు కూడా ఉదయం టిఫిన్లు, టీలు, మధ్యాహ్నం భోజనాలు, మధ్యాహ్నం స్నాక్స్, రాత్రి భోజనాలు, ఎంతమంది వచ్చినా సరే అన్నదానానికి సిద్ధం చేస్తున్నామండి. అలాగే ఈ ర్యాలీలో ఎంతోమంది కూడా ఈ రాజమండ్రి వాసులు అన్నదానానికి ఎంతో సహకరిస్తున్నారు. ఎందుకంటే ఈ రూపాయి ఉండి పనిచేయటం కాదండి, నువ్వు చెయ్యాలనే గొప్ప సంకల్పం అనేది నీ దగ్గర.